అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి మన రాష్ట్ర కేబినెట్ మంత్రుల సమావేశాల్లో 6 సూపర్ 6 ప్యాకేజీల మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా మోసపూరితమైనటువంటి ఆలోచనతో సన్న చిన్నకారు రైతులకు, మరి తల్లులకు, విద్యార్థులకు మోసం చేసే రీతిలోనే కేబినెట్ నిర్ణయాలు సంక్షేమ పథకాల మీద కనిపిస్తూ ఉన్నాయి. చూసారా, 20,000 రైతు పెట్టుబడి సాయం ఇస్తానన్నటువంటి పెద్ద మనిషి ఈరోజు కేంద్ర ప్రభుత్వం గతంలో 6,000 ఇచ్చేది, ఇప్పుడు 10,000 ప్రకటించడంతో వాళ్ళు ఎన్ని విడతలుగా అయితే ఇస్తారో వాళ్ళ విడతల్లో కలిపి ఆ 10,000 ఈ 10,000 కలిపి 20,000 అని చెప్తాను. ఎంత దగులుబోచు ప్రభుత్వమో, ఎంత దగాకోరు ప్రభుత్వమో ఒకసారి గమనించండి, ప్రజలు గమనించండి. గత పెద్ద మనిషి కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,000 కలుపుకొని మొత్తం లెక్కలు చెప్పి అప్పుడు అలాగే రైతులు మోసం చేశారు. సరే, అతనేదో ఇచ్చింది ఏదో టైంకే ఇచ్చేవారు. వీళ్ళొచ్చి 8 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల పేరుతో మోసం చేస్తూ ఉన్నారు. ఏ రోజైనా వీళ్ళు ప్రకటించినంటే ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ప్రకటించేటప్పుడు ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి 6 సంక్షేమ పథకాల సూపర్ 6 ప్యాకేజీల మీద బీజేపీ లేదా ఇతర కూటమి పెద్దలు ఎవరు కూడా పక్కన నిలబడలేదు. అసలు బీజేపీ వాళ్ళు అసలు ముట్టిగానే ముట్టుకోలేదు. కానీ వాళ్ళు ఇచ్చినది ఏదైతే రైతు పెట్టుబడి సాయం ఉందో పిఎం కిసాను 6,000 10,000 చేస్తే ఆ 10,000 మీ ఖాతాలో వేసుకుంటారా? సిగ్గుండాలి. ఒక పేద రైతుకి ఇచ్చిన దాంట్లో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో 20,000 ఇస్తానని చెప్పి ఈరోజు ఎంత మోసం చేస్తావా? గతంలో కూడా ఆ పెద్ద మనిషి అలాగే చేశారు, ఇప్పుడు నువ్వు కూడా ఇలాగే చేస్తాను. కోట్ల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు అప్పులు చేసి నీ మంత్రులకి, నీ ఎమ్మెల్యేలకి, నీ కార్యకర్తలకు పంచిపెడతాను కదా, అనేకమైన పేర్లతో అనేకమైన పనులు చేస్తానని చెప్పేసి. మరి రైతు పెట్టుబడి సాయం కానీ లేకపోతే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఖజానా ఖాళీ అయిపోయింది, ఆర్థిక స్థితిగతులు బాగోలేవు, రాష్ట్రం గత ప్రభుత్వం అప్పుల్లో ముంచేసి అప్పచెప్పేసి పోయింది. నేను ఉత్తముడిని, నేను చాలా పవిత్రుని, పతివ్రతని అని చెప్పేసి ప్రజల కబుర్లు చెప్తూ ప్రజలకు ఇవ్వవలసినటువంటి దాన్ని ఇంకా సంవత్సరాలు పడి తిప్పుతావా, సంవత్సరాలు గడుపుతావా? చివరికి వాలంటీర్లు కూడా గోను సంచులు మోసిన వాళ్ళని అడుగుతాను. మీ గోను సంచులు మోసే ఉద్యోగానికి డిగ్రీ పూర్తి చేసి ఉండాలట, 10th class పనికిరాదట. గమనించండి, వాలంటీర్లు గమనించండి, సన్న సన్నకారు రైతులు గమనించండి.